అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఊర్వశి కాసేపు స్పృహ పోయిందన్నాడు. గత సంజ్ఞ అన్నాడు అర్జునుడు. ఈ రెండు మాటలు అన్నాడప్పటికిట ఆవిడికి స్పృహ పోయింది. దేవేంద్రుడేమో ఇంత చెప్పి పంపించాడు. వయస్సులో ఉన్నటువంటి వాడు ఏమేమో ఊహించుకుంటూ ఆమె బయలుదేరి వచ్చింది. ఇతను అమ్మ తల్లి అని మాట్లాడుతూ ఉంటే గత సంజ్ఞ అన్నాడు. ముందర కాసేపు ఆవిడికి స్పృహ పోయింది. తర్వాత మెల్లిగా వచ్చింది. వచ్చి ఆవిడ తను ఎందుకు వచ్చిందో చెప్పింది. ఈవేళ చిత్రసేనుడు వచ్చి నాతోటి ఇలా చెప్పాడు అని. ఇందులో మళ్ళీ ఎవరికి దాపరికం ఏం లేదు, మీ నాన్నగారే కబురు పెట్టాట. చిత్రసేనుడు వచ్చేమో నాతోటి ఇలా చెప్పాడు, అందుకోసమని నేను వచ్చాను. ఇక్కడికి వచ్చానంటే కేవలం నా ఇదితోటే రాలేదు. దేవేంద్రుడు మరి ఎందుకు ఈ సంకల్పం చేశాడో నాకు తెలియదు. అంచేత నువ్వు నీ తండ్రికి సంతోషం కలిగించు అంది. పైగాను నీవు సంతోషం పొందు, నాకు కూడా సంతోషం కలిగించు అంటే ఆయన ఏదో ఆజ్ఞాపించాడు కనుక వచ్చావు గాని నీకు నా యందు లేని అభిప్రాయము ఎవరి ఆజ్ఞ వల్ల నువ్వు కలిగించుకుని వస్తే దానివల్ల సౌఖ్యమే ఉన్నది అని అంటావేమో, నాకు కూడా చాలా కాలం నుంచి నీ యందు కోరిక ఉన్నది అన్నది ఈవిడ. అంటే భృశం లజ్జావృతో అర్జున అన్నాడు. చిన్నపిల్లలాగా చాలా సిగ్గుపడిపోయేట అర్జునుడు ఒక్కసారి. తాను ఒకందుకు చూస్తే దేవేంద్రుడు మట్టుకు దేవేంద్రుడు, ఊర్వశి మట్టుకు ఊర్వశి, దానికి వేరే వ్యాఖ్యానం చేశారు అని అర్జునుడికి మరింత సిగ్గు వచ్చింది. నా చూపుని వీళ్ళు ఎలా అర్థం చేసుకున్నారా అని. అమ్మా దుశ్రుతం మేస్తు, నా చెవులకు చెవుడు ఉంటే ఎంత బాగుండును అన్నట్టు అర్జునుడు. ఇటువంటి మాటలు నీ నోట వినవలసి రావడం కంటే దుశ్రుతం మేస్తు, ఎంత కష్టపడినా వినబడని స్థితి నాకు వస్తే ఎంత బాగుండును అన్నట్టు. అంటే చెవుడు వస్తే చాలా బాగుండును అని ఉద్దేశం. గురుదారై సమాన, మా తండ్రి భార్యకు నీకు నా దృష్టిలో తేడా ఏమీ లేదు, వారితోటి తుల్యురాలవు నువ్వు అన్నాడు. సరిగ్గా ఇదే లక్షణము శ్రీరామచంద్రుడిలో చెప్పాడు వాల్మీకి. మనం కొంచెము సూక్ష్మ దృష్టితోటి చూస్తే దానికి ధ్వనికి ఇక్కడ ఇది ప్రతిధ్వనిలా కనిపిస్తుంది భారతంలో ఉన్న ప్రతిదినం. వాల్మీకి చెబుతాడు ఒకచోట, దశరథ మహారాజు గారు ఏ ఊరేగింపుగానైనా వెళ్ళేటప్పుడు ఎవరి వైపైనా అలా ఊరికే చూశాడు అనుకోండి, శ్రీకృష్ణుడు శ్రీరాముని దృష్టిలో ఆమె తల్లిక. ఊరికే యథాలాభంగా చూసినా సరేట, ప్రత్యేక ఎవరు కన్నుదోయికి అన్యకాంతల అడ్డంబైన మాతృభావన చేసి మలగువాడు అనేది ప్రహ్లాదుడిలాగా శ్రీరామచంద్రునికి కూడా ఎలాగా ఉన్న లక్షణమే. కానీ ఇప్పుడు దేవేంద్రుడు అనినట్లుగా ఒకవేళ ఇంకొక చూడవలసిన దానికంటే ఇంకొక అర నిమిషం ఎక్కువసేపు దశరథుడు చూశాడు అంటే ఆవిడ శ్రీరామచంద్రునికి 351వ తల్లి అయిపోయిందన్నమాటే. అది శ్రీరామచంద్రుని యొక్క దృష్టి, అలా గౌరవించేవాడు అని అంటాడు. దశరథునికున్న 350 మంది భార్యల్లోనూ కౌసల్యకు మిగిలిన 349 మందికి శ్రీరాముని దృష్టిలో తేడా లేదు. అలాగే వీళ్ల విషయంలో కూడాను ఒక్కసారి దశరథుడు కంటితోటి చూచాడంటే చాలు ఆమె తల్లి ఏను అని అంటాడు. ఊర్వశితోటి నువ్వు నాకు గురుదారైహి సమా అన్నాడు. నా గురు భార్యలతోటి నువ్వు సమానమైన దానవు. నేనేదో మాట వరుసగా అంటాను లేదు, నిశ్చయేనా, ఇది నా నిర్ణయము, ఖచ్చితమైనటువంటి నిర్ణయము నీకు చెబుతున్నాను. కుంతీదేవి ఎటువంటిదో, శచీదేవి ఎటువంటిదో ఇంద్రుని భార్య, మా మాద్రి మా పినతల్లి ఆమె ఎటువంటిదో నువ్వు కూడా అటువంటిదానవు. అయితే అంత రెప్ప వేయకుండా నా వైపు ఎందుకు చూశావు అని అంటావేమో, నీ దర్శనం అదే నేను చేయటము.
నాకేం జ్ఞాపకం వచ్చిందంటే, ఓహో ఎంత అదృష్టం నాకు, మా వంశానికి కర్త పురూరవుడా, ఆ పురూరవునికి ఇష్టురాల ఈ ఊర్వశి ఇష్ట భార్య, ఈమె కనపడకపోతే అతడు ఉన్మత్తుడైపోయాడు, వెర్రెత్తిపోయింది అతనికి. మళ్ళీ దేవతలందరూ అనుగ్రహించి ఊర్వశిని ఆయన దగ్గరకు చేరిస్తే తప్పడిచి ఆయనకు పట్టుకున్న వెర్రి పోలేదు, ఆ ఉన్మత్త దశ ఆయనకు పోలేదు. పురూరవుడు అంటే సృష్టిలోకెల్లా అందగాడు. అటువంటి వానిని వెర్రెత్తించిన ఆమె ఈమె, మా వంశమునకు మూలమైనటువంటి ఆమె ఈమె అని చెప్పి మాతృభావనతోటి వంశకర్త్రివి నువ్వని నేను పరమాశ్చర్యపడిపోయి నీ వైపు పూజ్యభావంతో చూశాను తప్పడిచి వేరే కారణం ఏం కాదు. యచ్చేక్షితాసి విస్పష్టం విశేషేణ మయా శుభే తచ్చ కారణ పూర్వం హి శృణు సత్యం శుచిస్మితే ఇయం పౌరవ వంశస్య జననీ ముదితేతిహ. మా వంశానికి అంతటికి ఈమె తల్లి అని నేను చూచాను. త్వామహం దృష్టవాంస్తత్ర విజ్ఞాయ ఉత్ఫుల్లలోచన. ఒక్కసారి భూమి మీద నుంచి స్వర్గానికి వచ్చిన వాడినేమో, ఎప్పుడూ చూడని అపూర్వ సౌందర్య రాశిని నిన్ను చూచానేమో నేను, ఆ ఉద్దేశంతో చూశాను తప్పొడిచి నువ్వు దేవేంద్రుడు అనుకున్న ఉద్దేశం ఏమీ కాదు. నమామర్హసి కళ్యాణి అన్యథా ధ్యాతుం అప్సరః. నన్ను మరొక విధంగా నువ్వు భావించడం న్యాయం కాదు. గురోర్గురుతరామేత్వం మమత్వం వంశవర్తిని. నాకు గురువుల కంటే ఎక్కువ పూజ్యురాలవు నువ్వు, మా వంశానికి మూలమైనటువంటి దానవు నువ్వు, నీ మీద నాకు ఉన్న పూజ్యభావం ఇది అంటే ఊర్వశి అప్పుడందిట, ఇదిటయ్యా వెర్రివాడా, నీ తండ్రి దేవేంద్రునికి నేను భార్యా తుల్యురాలన, నేను పురూరవునికి భార్యన, నేను ఇలాంటి అభిప్రాయములతో మీ వంశానికి నేను మూలమయ్యాను అనే ఉద్దేశంతో నువ్వు నన్ను తిరస్కరిస్తూ ఉన్నది. ఈ వరసలు ఇవి మానవ లోకంలో వాళ్ళకి చెందుతాయేమో కానీ ఈ లోకంలో దేవవేశ్యనైన నాకు ఇవి పట్టుకునేటువంటివి కావు. ఎందరో భూలోకం నుంచి వస్తూ ఉంటారు, వారందరూ కూడా మరి వరుసగా పురూరవుడు వచ్చాడు, పురూరవుడు వంశం నుంచి ఎంతమంది వచ్చారు, వారందరికీ నేను భార్యాతుల్యురాలుగానే ప్రవర్తిస్తున్నాను. ఇది దోషము కాదు ఈ లోకంలో. అందుకే దేశ కాల పాత్రములు చూడాలి అని అంటారు. ఒక కాలములో దోషమైనది మరొక కాలములో దోషము కాకపోవచ్చు. ఒక దేశములో దోషమైనటువంటిది ఇంకొక దేశములో దోషం కాదు. అంచేతను ఏ కాలమునందు ఏ దేశమునందు ఏది ధర్మమో ఆ కాలములో ఆ దేశములో అది ధర్మము తప్పవిడిచి దాన్ని తీసుకుని వచ్చి మరొక కాలములో మరొక దేశానికి అన్వయించడం దోషమవుతుంది. ఆ దృష్టితోటి మాత్రం నువ్వు చూడవలసినటువంటి పని లేదు, నన్ను స్వీకరించవలసింది అందుకే ఈమె.
అంటే అప్పుడు అర్జునుడు, అమ్మా ఇది ఇన్ని మాటల్లో చర్చించవలసినటువంటి విషయం కాదు. సత్యం వరారోహే యత్వాం వక్ష్యామి, నీకు నేను సత్యం చెప్పేస్తున్నాను, ఇన్ని మాటలు వద్దు. ఇంకా నువ్వే కాదు, దిక్కులు విదిక్కులు ఇంకా ఇంకా దేవతలు ఎవరెవరున్నారో వారందరూ విందురుగాక నీకు కుంతీదేవికి మాద్రీదేవికి శచీదేవికి నా దృష్టిలో తేడా ఏమీ లేదు. మా వంశానికే నువ్వు మూలమైన తల్లివి. ఆ మాటకొస్తే అందరికంటే కూడా నువ్వు గొప్పదానవు నా దృష్టిలో. మూర్ధనా ప్రపన్నోస్మి, శిరస్సు వంచి నీకు నేను నమస్కారం చేస్తున్నాను. పాదవుతే వరవర్ణిని, నీ పాదముల మీద పడి నమస్కారం చేస్తున్నాను. నువ్వు నాకు తల్లి వలె పూజించదగిన దానవు నువ్వు, నిన్ను నేను పూజించాలి ఆ విధముగా. మాతృవతు త్వం హి మే మాతృవత్ పూజ్య రక్ష్యోహం పుత్రవత్వయ, కుమారుని ఎలాగ నువ్వు రక్షించాలో అలాగ నన్ను రక్షించాలి అన్నాడు అర్జునుడు. అన్నాడప్పటికి ఊర్వశికి క్రోధం వచ్చింది. ఒక్కసారి కోపంతో వణికిపోవడం ప్రారంభించింది. కనుబొమలు ముడివేసింది. దేవేంద్రుడు ధర్మమును నడిపించవలసినటువంటి వాడు, ముల్లోకములకు ప్రభువు, ఆయన అనుమతించి పంపించాడని చెబితే నా కోసము మహామహా తపస్సులు చేసినటువంటి తపస్సులు కూడా నన్ను కోరుతూ ఉంటారు. అటువంటి స్థితిలో నేను స్వయంగా నీ ఇంటికి బయలుదేరి వస్తే వనిత తనంతటా వలచి వచ్చిన చులకన కాదే ఏరికిందన్నట్లుగా నాభినందేథాహ, నీకు సంతోషం కాకపోయింది. అందువల్ల తస్మాత్వం నర్తనః పార్థ, నువ్వు నటుడు అవుతావు రా అబ్బాయి అందేకంగా. నృత్యము చేస్తూ స్త్రీ మధ్యే, అందులోనూ ఆడవాళ్ల మధ్య నృత్యం చేస్తూ అంతఃపురంలోనూ ఉంటావు నువ్వు. అపమానితి విఖ్యాత, ఏదో వీడు ఎటువంటి వాడో ఇతరులకు తెలియకుండా ఏదో రహస్యంగా కాదు, వీడు నపుంసకుడు అని ప్రపంచ ప్రసిద్ధి వచ్చేటట్లుగా నువ్వు అక్కడ ప్రవర్తిస్తావు, అలా ఉంటావు అని శపించి కోపంతో ఆవిడ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయింది. ఓ పెదవి అదురుతూ ఉండగా మహాకోపంతో అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయింది. అర్జునుడు నానా కంగారు పడిపోయాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.